వర్షం పడుతున్న సాయంత్రం. సల్మాన్ ఒక బెంచ్ మీద కూర్చుని నిరాశగా ఉన్నాడు. రహీం అతని దగ్గరికి వస్తాడు.
రహీం, నా జీవితంలో అన్నీ తలకిందులైపోయాయి. ఎంత ప్రార్థించినా సమాధానం రావడం లేదు. నిజంగానే అల్లాహ్ ఉన్నాడా? సల్మాన్, వర్షపు చినుకులు ఎవరు కురిపిస్తున్నారు? మన హృదయం కొట్టుకోవడం, అది ఆగిపోకుండా ఎవరు కొనసాగిస్తున్నారు? చిన్న పక్షికి కూడా ఆహారం అందుతుంది. అది ఎవరి కరుణతో, దయతో? ఆయనే అల్లాహ్. కాని నేనాయన్ను చూడలేను కదా. ప్రాణం కనిపించదుగాని మనం జీవించి ఉన్నాం. గాలి కనిపించదుగాని మనం శ్వాసిస్తున్నాం. అలాగే అల్లాహ్ కనిపించకపోయినా ఆయన శక్తి ప్రతి చోటా ఉంది. అయితే నేను పడే కష్టాలు ఎందుకు? కష్టాలు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి. రాత్రి తరువాత ఉదయం వస్తుందన్నట్లే బాధ తరువాత సుఖం తప్పక వస్తుంది. ఖురాన్లో అల్లాహ్ తెలుపుతున్నాడు, కష్టంతో పాటు సుఖం కూడా ఉంటుంది. అంటే నా ప్రార్థనలు వృధా కావు కదా? ఎప్పుడూ కావు. ప్రతి కన్నీటి బొట్టు, ప్రతి ప్రార్థన అల్లాహ్ దగ్గర లెక్కలో ఉంటుంది. ఆయనే మనకు మార్గం చూపిస్తాడు సరైన సమయానికి. అల్లాహ్ నిజంగానే ఉన్నాడు. ఆయనే నా ఆశ. అవును సల్మాన్, అల్లాహ్ ఉన్నాడు. ఆయనతో ఉంటే మనం ఎప్పుడూ ఒంటరిగా ఉండము.